H1B visa మీద అమెరికాకు వెళ్లాలనుకునే మన డాక్టర్లకు ఇది గుడ్ న్యూస్. 88 లక్షల ఫీజు నుంచి రిలీఫ్ పొందారు వారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. H1B వీసాల కొత్త ఫీజు నుంచి డాక్టర్లకు మినహాయింపు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. $1,00,000 ఫీజు కారణంగా అమెరికా గ్రామీణ వైద్య వ్యవస్థకు సమస్యలు తప్పవని ట్రంప్ సర్కార్కు వైద్య నిపుణులు హెచ్చరించారు. ఇప్పటికే వైద్యుల కొరత ఉందని అమెరికన్ మెడికల్ అసోసియేషన్ ఆందోళన వ్యక్తం చేసింది. అంతర్జాతీయ మెడికల్ గ్రాడ్యుయేట్ల అవసరం ఉందని ఈ సంస్థ వివరించింది. జాతీయ ప్రయోజనాల దృష్టితో విదేశీ డాక్టర్లకు $1,00,000 ఫీజు నుంచి మినహాయింపు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. హోంల్యాండ్ సెక్యూరిటీ కోరితే ఫీజులు తగ్గిస్తామని వైట్ హౌస్ ప్రతినిధి టేలర్ రోజర్స్ చెప్పినట్లు బ్లూంబర్గ్ ఒక కథనాన్ని ప్రచురించింది. దీంతో భారతీయ డాక్టర్లకు $1,00,000 ఫీజు నుంచి మినహాయింపు లభిస్తుంది. అగ్రరాజ్యంలో వైద్య సేవలు అందించడంలో H1B వీసాల మీద వచ్చే వైద్య నిపుణులు కీలకమని America medical association president doctor Bobby Mukkamala చెప్పారు. 2023లో జనరల్ మెడిసిన్ విభాగంతో పాటు సర్జికల్ హాస్పిటల్స్ లో పనిచేయడానికి 8,200 మంది భారతీయ వైద్య నిపుణులకు H1B వీసాలు ఇచ్చారు. అమెరికాలో H1B వీసాలు పొందే అంతర్జాతీయ డాక్టర్లలో భారతీయులు 22% అని లెక్కలు చెప్తున్నాయి.